Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనము. నా మాటలు మీరంగీకరించిన ఎడల నేను మీకు దేవుడినై యుందును, మీరు నాకు జనులై యుందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటి యందు మీరు నడుచుకొనుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన మాటను ఎంతమంది అంగీకరిస్తారో వారందరికీ ఆయన నేను వారి దేవుడును చెప్పుకోవడానికి ఇష్టపడతారు. ఎవరైతే ఆయన మాటలు విని ఆయన మాటల ప్రకారం నడువకుండా ఉంటారో వారెవరూ కూడా వారు నా ప్రజలు కాదు అని దేవుడే సాక్ష్యం చెప్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన మాటలను అంగీకరిస్తూ ఉన్నారా? ఆయన మాటలను అంగీకరిస్తే ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము మీకు క్షేమము కలుగునట్లు, మీకు ఖచ్చితముగా క్షేమమే కలుగుతుంది. ఆయన ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞ ప్రకారము మార్గమంతటిలో అనగా జీవితాంతము నడిచినట్లయితే అప్పుడు మనము నిత్య రాజ్యాన్ని చేరి ఆయనతోటి యుగ యుగములు మనము జీవిస్తాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మాట వినకుండా ఆయన ఆజ్ఞల ప్రకారం నడవకుండున్నట్లయితే మనకు క్షేమము కలుగదు. దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తూ ఉంది. నీకు నిజముగా క్షేమము లేదా? నీ కుటుంబములో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగములో, నీ జీవితంలో, నీ పరిస్థితుల్లో క్షేమము లేదు అని అంటే నీవు ఆయన మాటను వినుచున్నావు కానీ అంగీకరించడం లేదేమో. నువ్వు అంగీకరించకుండా ఆయన మార్గంలో నడవకపోతే నీకు క్షేమము ఉండదు అని ప్రభు యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, క్షేమము మీకోసము విస్తరింప చేయాలని, సమాధానాన్ని, శాంతిని, సమృద్ధిని, ఆరోగ్యాన్ని, నిత్యరాజ్యాన్ని విస్తరింప చేయాలని మీ కొరకు దేవుడు మనందరి కొరకు ఆయన సిద్ధపాటు చేసి ఆయన మాట్లాడుచూ ఉన్నారు ప్రతిదినము వాగ్దానములతో, వాక్యములతో. ప్రియ దేవుని బిడ్డ, ఆ వాక్యాన్ని అంగీకరించు, ఆయన ఆజ్ఞ ప్రకారం నడువు, నీకు క్షేమము దేవుడు దయచేయబోచు ఉన్నారు. ఒకవేళ ఇప్పటి వరకు క్షేమము లేని స్థితిలో నీవు ఉంటే ప్రభు నీతోనే మాట్లాడుచూ ఉన్నారు. నీకు క్షేమాన్ని ఆయన ఇస్తారు. ఆయన మాట విను, ఆయన మాటను అంగీకరించి ఆయన మాట ప్రకారం నడువు. దేవునిని దీవించి ఆశీర్వదించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, భయపడకండి, దిగులు పడకండి. అయిపోయిన దాని గురించి, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా ఇక నుండి అయినా ప్రభు యొక్క మాట ప్రకారము నడవడానికి మీరు సిద్ధపాటు పడినట్లయితే ఆయన క్షేమాన్ని నది వలె నీకు దయచేస్తాడు. ఆయన గొప్పగా దీవించి ఆశీర్వదించి నెమ్మదినిచ్చి నిన్ను బలపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ప్రాముఖ్యముగా ఆయన ప్రజలుగా వీరు దేవుని బిడ్డలు అని అనేకులు మిమ్మల్ని చూసి అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు క్షేమముగా ఉండాలి, శాంతితో, సమాధానముతో, ప్రేమతో, పరిశుద్ధతతో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వీరు నిజమైన దేవుని బిడ్డలు అని అనేక మంది మనను చూసి అనినప్పుడు దేవుడు ఎంతో సంతోషపడతారు. మన జీవితాంతము దాన్ని కాపాడుకున్నట్లయితే దేవుడు గొప్పగా దీవిస్తాను అని, క్షేమాన్ని ఈ లోకములోను నిత్యరాజ్యంలోను మీకు దయచేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలకు నాయన మీరే దేవుడిగా ఉండమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా, మీ ఆజ్ఞ ప్రకారం నడిచేటువంటి మనస్సును, స్థిరమైన మనస్సును బిడ్డలకు దయచేయండి అయ్యా. క్షేమమును దయచేయండి ప్రభువా. ఏది చేసినా ఫెయిల్ అయిపోతుందేమో, ఏ ప్రయత్నం చేసినా అయ్యా సఫలం కావట్లేదేమో ప్రభువా, మీరే మీ బిడ్డలు నాయన ఇది మొదలుకొని మీ మాట వినడానికి, మీ ఆజ్ఞ ప్రకారం నడవడానికి వారికి మనస్సును దయచేసి కృపను చూపమని ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి జీవిత మార్గం అంతటిలో కూడా మీ ఆజ్ఞ ప్రకారం నడవడానికి సహాయము చేయండి. క్షేమముతో బిడ్డల కుటుంబాలను, యా ఉద్యోగాలను, జీవితాలను ఆశీర్వదించి బలపరచమని యేసు ప్రభువా, ఈ దినకాలపు దీవెనలతో అయ్యా ప్రభువా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా క్షేమముగా దీవించమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.